హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇక్కడ ఈ బ్లౌజ్ ఏంటంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అండి. స్ట్రైట్ కట్ బ్లౌజు ఇది పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ బ్లౌజు. అయితే ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. ఇక్కడ నేను లైనింగ్ అయితే మీటర్ క్లాత్ తీసుకున్నానండి. మీటర్ క్లాత్ని మనం ఇలా నీట్గా పిండుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా అయితే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి, ముడతలు లేకుండా కరెక్ట్గా ఇలా చేసుకున్న తర్వాత ఇలా చూడండి, నేనైతే ఇది బాగా ముడతొచ్చిందండి. దీనైతే అటు ఇటు లాగి కరెక్ట్గా చేసుకొని తర్వాత ఇక్కడ అయితే చూడండి ఎక్స్ట్రా ఉంది కదా, అదైతే మొత్తం కట్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేస్తాను ఫస్ట్ వచ్చేసి నేను. ఇలా హ్యాండ్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనం డబల్ ఫోల్డింగ్ చేసామంటే టూ హ్యాండ్స్ అనేది మనకి ఒకేసారి వస్తాయండి. చూడండి ఇలా నెక్ అనేది ఎలా ఉందో, ఇది పెద్ద సైజు వాళ్ళది అయితే స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఇది. నేనైతే హ్యాండ్ నార్మల్గా చూపిస్తున్నాను మీకు. ఇలా చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీ మెథడ్లో ఇక్కడ ఒక వన్ ఇంచ్ తీసుకోవాలండి. మనం పట్టి పెట్టుకోవాలంటే ఒక వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఇలా మార్క్ చేశాను. కింద చంక డౌన్ కూడా అంతే, ఎంత ఉందో హ్యాండ్ పొడవు అంత మొత్తం పెట్టేసి ఇలా కరెక్ట్గా చూసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది ఎంతవరకు ఉందనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా హ్యాండ్ ఎంత ఉందో అంతే పెట్టాను నేను. ఇక్కడ ఏ మార్పులు అనేటివి చేయలేదండి, ఎందుకంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉందని చెప్పారు కాబట్టి నేను ఇక్కడైతే మార్పులు అనేటివి అస్సలు చేయట్లేదు. యాజ్ it ఈజ్గా కట్ చేశాను. ఎంత సింపుల్గా చూపించానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలని ఉండాలండి. అయితే కింద ఎగుడు దిగుడు లేకుండా ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి మనము. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, మనకి ఇలా చూడంగానే అయి తెలిసిపోతుంది. అలాగే ఇక్కడ కాజా పట్టి ఉక్స్ పట్టి అనేది చాలా పొడవుగా ఉన్నాయండి. కానీ వీలైతే ఇక్కడ ఒక్కొక్క అంటే ఒక ఉక్స్ పట్టికి ఐదే పెట్టారు, ఉక్స్ పట్టికి అయితే ఐదే ఉక్సులు పెట్టారు. మామూలుగా ఎంత పొడవు ఉంటేనైతే ఒక ఆరు ఉక్సులు అయితే పెట్టాలండి, ఎందుకంటే గ్యాప్ అనేది వస్తుంది. పొడవుగా ఎక్కువగా ఉన్నప్పుడు పెట్టాలి, అలా వాళ్ళు పెట్టట్లేదు, మనం కూడా యాజ్ it ఈజ్గా అలానే కుట్టాలి. అయితే ఇక్కడ చూడండి, మనం బ్యాక్ పార్ట్ ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ చూడండి చాలా ఎక్కువగా ఉంది, అంటే వీప్ కప్ అనేది ఎక్కువగా ఉంది, నెక్ అనేది చాలా తక్కువగా ఉందండి. ఇలా ఎలా ఉందో మొత్తం యాజ్ it ఈజ్గా అలా పెట్టేస్తున్నాను నేను. చూడండి మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టేశాను ఇక్కడ బ్యాక్ సైడ్. అలాగే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను.
మొత్తం అయితే ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి, షోల్డర్ నుంచి కరెక్ట్గా ఇలా లాగి పట్టుకుంటే మనకి మెయిన్ డాట్ వరకు ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇది బ్లౌజ్తోనే చూపిస్తున్నాను. వీప్ కప్పు చూడండి, ఇలా ఒక పావించు నేను పైకి మార్క్ మార్క్ చేశాను. సింపుల్ మెథడ్లో ఫ్రెండ్స్ మీరైతే ఈజీగా నేర్చుకోవచ్చు. ఇలాంటి కటింగ్స్ అయితే మీరు చేశారంటే సింపుల్గా చూపిస్తున్నాను మీకు. నెక్ అనేది టూ ఇంచెస్ అయితే ఉందండి. చూడండి, మొత్తం వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్లో నేనైతే త్రీ అండ్ హాఫ్ అయితే వాళ్ళకి షోల్డరే ఉందండి. నెక్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ అయితే ఉంది. నేను యాజ్ టీజ్గా వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలానే మార్క్ చేశాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చేశానండి. మనము అలా కరెక్ట్ ఉన్నప్పుడు అలానే పెట్టాలి. ఇక్కడ చంక డౌన్ అనేది సిక్స్ ఉంది కదా, ఇందులో వన్ ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. వన్ అంటే ఒకటి పావు ఉందండి. ఇలా మొత్తం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి సింపుల్గా. అయితే వీళ్ళ చూడండి, ఇక్కడికి ఫస్ట్ కుట్టు అయితే ఇక్కడికి ఉందండి. వీళ్ళు ఏంటంటే ఒక వన్ ఇంచు లోపలికి నార్మల్గా థ్రెడ్తోనైతే కుట్టుకున్నారండి, చేయి కుట్టు వేసుకున్నారు. మరి ఎందుకో నాకైతే తెలియదు. వీప్ కప్ అనేది చాలా పెద్దగా ఉంది, నెక్ అనేది చాలా చిన్నగా ఉంది. అంటే మీడియం ఏజ్ అండి, మరీ ముసలామె కాదు, మరీ వయసామె కాదు. ఇక చూడండి ఇక్కడ కుట్టు ఎలాగ వేసుకున్నారో వీళ్ళు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఫస్ట్ మిషన్ కుట్టు దగ్గరికి ఈ ఫిట్టింగ్ అనేది వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నేను లోపలికి వన్ ఇంచ్ ఎందుకు మార్క్ చేశానంటే వాళ్ళు ఎక్స్ట్రా వేసుకున్న కుట్టుకు వచ్చిందండి అది, ఆ మార్క్ అనేది. చూడండి ఎంత లోపలికి మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నారో, అది ఎందుకనేది మనకు తెలియదు. అయితే ఆ ఫిట్టింగ్ వరకే మనం కూడా వచ్చేలాగా కుట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్నంత వరకు వాళ్ళు చేతితోని కుట్టుకున్నారు, దాన్ని బట్టి మనం కూడా అలానే కుట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ ఖర్చు అనేది ఎక్కువగా పెట్టాను కదండి నేను, ఇది ఫ్రంట్ పార్ట్లో తగ్గించాను. ఎందుకంటే మనము ఇంతైతే ఆమెకి ఎక్కువనే అవుతుంది, ఖర్చు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కుట్టు మామూలుగా మిషన్ మీద వేసిన కుట్టు కన్నా ఇంకా లోపలికి వన్ ఇంచు లోపలికి చేతితో కుట్టున్నారు కాబట్టి తక్కువనే ఉంటుంది కాబట్టి ఖర్చు అనేది తగ్గించుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ తీయాలంటే ఇక్కడ స్ట్రైట్ కట్ కదండి, మనం స్ట్రైట్గా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్ కట్కి క్రాస్ కటింగ్ చూడండి ఫ్రెండ్స్. మామూలుగా మనం రోజు కట్ చేసే బ్లౌజులు క్రాస్గా వేస్తాం కదా, ఇది చూడండి ఇప్పుడు స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక వన్ ఇంచు పైనే ఫోల్డింగ్ అనేది చేశానండి, ఎందుకంటే చాలా ఎక్కువగా ఉంది ఖర్చు అనేది. మనము బ్లౌజుని బట్టి పెట్టాను కదా నేను, కానీ ఫిట్టింగ్ బట్టి కూడా మనం ఖర్చు అనేది తీసుకోవాలి. ఫిట్టింగ్ లోపలికే ఉంది కాబట్టి ఖర్చు అంతా ఎక్కువగా అయిపోతుందని నేను తగ్గించాను. యాజ్ it ఈజ్గా మనకి ఫ్రంట్ నెక్ చంక దగ్గర అంతా మొత్తం మార్క్ చేసాం కదా, ఇప్పుడు షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు చూసుకోవాలి ఇలా. అంటే షోల్డర్ నుంచి ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ నెక్ చూస్తున్నానండి నేను. నెక్ అనేది కూడా ముందు నెక్ చాలా తక్కువగా ఉంది, యాజ్ టీజ్గా అది ఎలా ఉందో అలా పెట్టాను. ఇక్కడ నాలుగు హుక్స్ల వరకు పెట్టాను.
ఈ ఉక్స్ పట్టి పొడవు ఉన్నా సరే అండి, మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా ఉంది కదా, దాన్ని బట్టి చూసుకోవాలి మనము. అలాగే ఇక్కడ యాజ్ it ఈజ్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు డాట్స్ అనేది ఇలా కలుపుకోవాలి. చూసారా, ఈ షేప్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇలా కరెక్ట్గా వచ్చినప్పుడే మనకి ఫిట్టింగ్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. సింపుల్ ఫ్రెండ్స్, మీరైతే కట్ చేసుకోవడము చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే ఇంకా ఈజీ. మనకి క్రాస్ కటింగ్ కన్నా స్ట్రైట్ కట్ బ్లౌజులు అయితే అసలు నార్మల్గా ఎవ్వరు మిషన్ రాని వాళ్ళు, అంటే నార్మల్గా మిషన్ మిషన్ తొక్కడం వచ్చినా వాళ్ళకైతే బ్లౌజ్ అనేది ఈజీగా కుట్టేసుకుంటారండి. అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఈజీగా. ఎందుకంటే ఇక్కడ క్రాస్ ఫిట్టింగ్ అనేది మనకి ఎలా కుట్టినా ఒకేలాగా ఉంటుందండి. అంటే షేప్ అనేది ఇలా అవసరం లేదు కాబట్టి క్రాస్ కటింగ్ అనేది పెట్టుకోరు. మనకి షేప్ పర్ఫెక్ట్గా ఉండాలంటే క్రాస్ కటింగ్ అయితే పెట్టుకుంటారు. ఇక్కడ డాట్స్ అనేది చూడండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవు, వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు తీసుకున్నాను. వాళ్ళది అయితే అంతే ఉందండి. దానికంటే ఎక్కువ తీసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా ఇంకా అంటే కొంచెం అవుపిచ్చేలా వచ్చింది అనుకోండి, వాళ్ళైతే ఫీల్ అవుతారు, మళ్ళీ అడుగుతారు మనకి, మనకు అవసరం లేదు కదా, వాళ్ళు ఎంత పెట్టమంటే అంతే పెట్టాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు, వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవు, అంతే. మెయిన్ డాట్ వచ్చేసి మెయిన్ డాట్ ఒక్కటి మనం చూసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర అలాగే ఉక్స్పట్టి కాజాపట్టి దగ్గర డాట్ అనేది మనకి అది ఎలా పెట్టినా ఓకే ఉంటుంది. ఎందుకంటే ఇలా స్ట్రైట్గా ఒక డాట్ అయితే ఇలా వేసుకోవాలని చూపిస్తున్నానండి మీకు. అంటే మెయిన్ డాట్ నుంచి స్ట్రైట్గా ఒక డాట్ అయితే చంక దగ్గరికి ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి చూడండి, కిందికి ఈ మధ్యలో నుంచి ఇలా వేసుకోవాలి ఈ డాట్ అనేది. చూసారా, ఈ మూడు డాట్లు అనేది ఇలా వేసుకుంటే ఈ ఇలాంటి సైజు వాళ్ళకి, పెద్ద ఏజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చాలా పొడవు ఉందండి, ముందు ఫ్రంట్ పార్ట్ అయితే పొడవు ఎక్కువ ఉంది. మనకి వాళ్ళకి కరెక్ట్గా ఉంది అని చెప్పినప్పుడు మనము ఎలా ఉందో అలానే కుట్టాలి. ఎందుకంటే ఫిట్టింగ్ బాగున్నప్పుడు మనము మార్పులు చేర్పులు చేయాల్సిన పని అయితే ఉండదండి. ఫిట్టింగ్ లేకపోతేనే ఇది ఇలా ఉంది అది అలా ఉంది అంటే మనం సెట్ చేసి అయితే కుట్టాలి. అలాంటి ఏం లేవు కదా, పర్ఫెక్ట్గా ఉందని చెప్పారు కాబట్టి నేను యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలా పెట్టేశాను. ఇక్కడ షేప్ పట్టీలు అనేది తీస్తున్నాను చూడండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయినాయి ఈ షేప్ పట్టీలు కూడా. ఇవి చిన్నగా ఉన్నాయని ఏమనుకోవద్దు, కరెక్ట్గా ఉన్నాయి, చూశాను నేను చూడండి, ఎగ్జాక్ట్గా సరిపోయినాయి. కింద పావించు, ఇక్కడ మూడు కాజాల వరకు తీసుకున్నాను. మధ్యలో ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి సరిపోతుంది, తెలుస్తుంది. ఇక్కడ చేసుకొని ఇప్పుడు ఒక మార్క్ అయితే చేసుకోవాలి. మీరు మార్క్ చేసుకోండి. నేనైతే మాకు అంటే రోజు కట్ చేసా కాబట్టి ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మామూలుగా కట్ చేశాను. కానీ మీరు ఒక మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నడుము పట్టి కూడా ఇవైతే తీసుకున్నాము.
ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనేది కొంచెం పట్టు టైప్ ఉందండి. అంటే మరీ ప్యూర్ పట్టు అయితే ఏం కాదు, ఇది నార్మల్ పట్టే. అయితే ఇక్కడ ఫ్లవర్స్ గురించి మీకు చెప్పాలని నేనైతే కట్ చేస్తున్నాను మీ ముందు. ఎందుకంటే ఫ్లవర్ ఒక్కొక్క బ్లౌజ్ ఒకలా ఉంటుందండి. ఒక బ్లౌజ్ ఏంటంటే మొత్తం ఫ్లవర్స్ వస్తాయి కానీ ఒకేలాగా ఉంటాయి అవి. అక్కడ అంటే కింది నుంచి పైకి, పైనుంచి కిందికి అలాంటి డిజైన్ అనేది ఏమి ఉండదు. అప్పుడు మనం ఎలా కట్ చేసుకున్నా పర్వ ఉండ పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ అనేది కింది నుంచి పైకి ఉన్నాయి చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనము హ్యాండ్స్ కట్ చేస్తాం కదా ఫస్ట్. చూడండి ఇక్కడ ఫ్లవర్స్ కింది నుంచి పైకి ఉన్నాయి. ఇలా వచ్చినప్పుడు మాత్రం మనం ఖచ్చితంగా ఫస్ట్ హ్యాండ్స్ తీయాల్సిందే. హ్యాండ్స్ తీసిన తర్వాతనే మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు మధ్యలో ఈ ఫ్లవర్స్ అనేది లేకపోతే ఒకేలాగా ఉంటే మనము ఇక్కడైనా తీయొచ్చు, అటు సైడ్ అయినా తీయొచ్చు, ఎక్కడైనా తీయొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్స్ని బట్టి మనమైతే కట్ చేసుకోవాలి. మెయిన్ అది చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ హ్యాండ్స్ తీసాం కదా, ఒకవేళ ఫ్లవర్స్ అంతా ఒకేలాగా ఉంటే అక్కడ ఇంకో side opposite side back part కూడా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఇందులో తీయనీకి రాదు. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేయాల్సిందే. బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి హ్యాండ్స్ తీసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను మళ్ళీ మీకు. ఇలా కూడా వేసుకోవద్దు, ఎందుకంటే ఆపోజిట్ వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఫ్లవర్స్ అనేది ఆపోజిట్లో ఉంటాయండి, పైనుంచి కిందికి ఉంటాయి. దానికోసం అయితే మీకు చూపించాను. ఇప్పుడు మెయిన్ ఎందుకు చూపిస్తున్నాను ఈ క్లాత్ అనేది అంటే మీకు తెలియనీకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఐడియా ఉండనీకి మాత్రమే నేను చూపిస్తున్నానండి. ఇది అందరికైతే కాదు. చూడండి ఇలా అయితే వేసుకోవద్దు మీకు మీరు అని చూపించి మళ్ళీ ఇక్కడ వేసాను. ఈ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఇలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చూడండి ఫ్లవర్స్ కూడా పైకి వెళ్తాయి ఇలా, అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. వేసుకున్నప్పుడు కూడా ఎవరైనా సరే మంచిగా పర్ఫెక్ట్గా కుట్టారని అంటారు. లేదంటే వాళ్ళకు మిషన్ రానట్టుంది అందుకని ఇలా కుట్టారు, ఫ్లవర్స్ అనేది తేడా తెలుస్తలేదా అని మనకే వస్తుందండి. అందుకే చూసుకొని మరీ మీరైతే కుట్టాలి. ఫ్లవర్స్ని బట్టి మనము వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ డబల్ అయితే తీసుకోవాలని అనుకున్నాను కానీ వెళ్ళట్లేదు, రెండు అయితే వెళ్తలేవండి ఇక్కడ. దానికోసం అయితే నేను సింగిల్గా తీద్దామని మళ్ళీ మళ్ళీ కట్ చేశాను. మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇక్కడ అతుకులు అనేటివి పడకుండా వచ్చేసాయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా కొంచెం మోటివేషనల్గా ఉండి వీడియోస్ అయితే తీయాలనుకుంటా అనిపిస్తుంది కదా, దానికోసం అయితే చెప్తున్నానండి. నెక్స్ట్ వీడియో అయితే స్టిచ్చింగ్ కూడా వస్తుందండి దీన్ని.